నమస్తే, నా పేరు Dr. Laxmi Purnima, Ayurvedic consultant Medi9. ఈరోజు మనం Dandruff గురించి తెలుసుకుందామండి. Dandruff అనేది అందరిలోనూ కామన్గా మెన్స్లో, ఉమెన్స్లో కూడా మనం చూస్తుంటాము. చాలామంది ఏంటంటే మనకి Dandruff అనేది రిపీటెడ్గా మాకు వస్తుంది, దాని తగ్గ సూచనలు ఏంటని అడుగుతుంటారు. అసలు Dandruff అనేది అసలు ఎందుకు వస్తుంది అంటే, మనం మన హెయిర్ని ఎప్పుడైతే కంటిన్యూస్గా డ్రైగా పెట్టేస్తామో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి స్కాల్ప్స్ లాగా కూడా మనకి ఫ్లేక్స్ లాగా జుట్టు నుంచి రాలడం అనేది జరుగుతుంటుంది. ఎవరికైతే ఆయిల్ సెక్రేషన్ ఎక్కువగా ఉంటుందో స్కాల్ప్లో వాళ్ళకి Dandruff అనే ప్రాబ్లం కూడా వస్తుంటుంది. దాంట్లో కూడా ఇంకొంతమంది ఏంటంటే మనం జెంట్స్లో చూసుకున్నట్లయితే కంటిన్యూస్గా వారు ఆ బయట డస్ట్కి అనేది ఎక్స్పోజ్ అవుతూ ఉంటారనమాట. దాంతోపాటు కూడా హెల్మెట్స్ పెట్టడం అనేది ఉంటుంది. వాళ్ళంటే క్రమేణా హెల్మెట్ అయితే మనం కడగలేం కాబట్టి దానికి మీరు ఏంటంటే హెయిర్ ప్రొటెక్షన్గా కూడా కొన్ని క్లాత్స్ లాంటిది కట్టుకోవడం కానీ రిపీటెడ్గా క్లాత్స్ని మీరు వాష్ చేసుకోవడం అనేది కూడా చేసుకున్నట్లయితే మీకు కొంతవరకు కూడా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంటుంది అనమాట. నార్మల్గా ఏంటంటే మనకి Dandruff అనేది ఏంటంటే మనకి ఒక ఈస్ట్ లైక్ ఫంగస్ అనమాట అండి. ఆ సెల్స్ ఏం చేస్తుందంటే మనకి ఏదైతే మనకి డ్రై స్కాల్ప్ ఉంటుందో ఆ పొట్టు మొత్తం కూడా తినడంలో ఉంటుందన్నమాట ఆ ఫంగస్ అనేది. దానివల్ల ఏమవుతుందంటే మీకు తల మొత్తం కూడా దురద రావడం ఒకటి, మంటలాగా కూడా కొంతమంది చాలా వరకు బాగా గీకిన తర్వాత కూడా కొంతమందికి ఫ్లేక్స్ లాగా ఊడిపోయి కొంచెం రక్తం రావడం కూడా జరుగుతుంటుంది క్రానిక్ స్టేజెస్లో. ఇనీషియల్ స్టేజెస్లో అయితే మీకు ఏంటంటే ఓ మైండ్ చిన్న ఫ్లేక్స్ మీరు ఎప్పుడైతే కోమ్ చేస్తుంటారో మీ బట్టల పైన కానీ అలా మీ ఫేసెస్ పైన కానీ చిన్న చిన్న పొట్టులాగా రావడం అనేది జరుగుతుంటుంది. దాన్ని మీరు కంటిన్యూస్గా దాన్ని పట్టించుకోకుండా వదిలేసినట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు ఉంటుందండి. ఎందుకంటే అది మన హెయిర్ ఫాలికల్స్లో లాడ్జ్ అయిపోయి అది మొత్తం ఆ హెయిర్ రూట్ని కూడా వీక్ చేస్తుంది అనమాట Dandruff అనేది అనమాట. ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా కూడా మీకు ఈ Dandruff ఇనీషియల్ స్టేజెస్లో కానీ మీరు క్రానిక్గా చేసుకున్నట్లయితే మీకు తగ్గడం కూడా చాలా లేట్ అవుతుంది. దానికి ఏంటంటే మెయిన్ మన సెల్ఫ్ హైజీన్ అండి. మనం ఎన్ని ఎన్ని మందులు వాడినా కూడా మన సెల్ఫ్ హైజీన్ అనేది లేకపోతే Dandruff నుంచి మనమైతే గెట్ రిడ్ అయితే కాలేమన్నమాట. కాబట్టి మీ సెల్ఫ్ హైజీన్లో చూసుకున్నట్లయితే మీరు కంటిన్యూస్గా మీ కోమ్ని కడుక్కోవడం రోజు కూడా నీట్గా ఆ కోమ్ మీరు ఎప్పుడైతే కోమ్ చేసుకుంటారో వెంటనే మీరు కడిగి పెట్టుకోవడం అనేది కంపల్సరీగా చేస్తుండాలి. అలానే మీరు ఎక్కడైతే పడుకుంటారో బెడ్ స్ప్రెడ్స్ కానీ ఏదైనా కూడా ఒక క్లీన్ టవల్ని కానీ అలా పరుచుకొని పడుకున్నట్లయితే మీకు ఏదైతే Dandruff మీరు పడుకున్నప్పుడు ఫాల్ అవుతుందో అది మళ్ళీ మీకు రీసైకిల్ కాకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలా రీసైక్లింగ్ ప్రాసెస్ లేనప్పుడే మనకి Dandruff అనేది తగ్గుతుంటుందండి. కాబట్టి కంటిన్యూస్గా కొంచెం మీరు ఏంటంటే ఆ స్కాల్ప్ ఎప్పుడైతే మీకు డ్రై అయిపోతుందో కొంచెం ఆయిల్ పెట్టి మసాజ్ చేయడం కానీ బాగా కోమ్ చేసినట్లయితే మీకు అది ఆ డ్రై స్కాల్ప్స్ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఊడొచ్చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మెయిన్గా ఉన్న వాళ్ళల్లో ఏంటంటే మనం ఎక్కువగా స్పైసీ ఫుడ్ అనేది తినకూడదండి. Dandruff ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కొంచెం స్పైసీ ఫుడ్ కానీ ఆయిలీ ఫుడ్ కానీ తగ్గించినట్లయితే మనకి ఆ సెక్రీషన్ కూడా oil secretions of the scalp కూడా తగ్గడం అనేది జరుగుతుందన్నమాట. దీంట్లో మెయిన్గా చూసుకున్నట్లయితే వీళ్ళకి హెయిర్ లాస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎవరైతే వీళ్ళకి Dandruff హెయిర్ లాస్ ఉంటుందో దానికి తగ్గ ట్రీట్మెంట్స్ అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా వచ్చి మనం కూడా హెడ్ మసాజ్ అనేది రికమెండెడ్గా చెప్తామండి. హెడ్ మసాజ్ మళ్ళీ ఏంటంటే కంటిన్యూస్గా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ మనం హెయిర్ వాష్ చేయడం కూడా కంపల్సరీగా చూసుకుంటూ ఉండాలి. ఎవరైతే ఇప్పుడు చాలామంది చూసుకున్నట్లయితే హెల్మెట్స్ పెట్టుకుంటూ ఉంటారో, హెల్మెట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి చెమట పడడం కూడా చాలా ఉంటుంది. ఈ డాండ్రఫ్ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఆ డాండ్రఫ్ ఆ చెమట వల్ల కూడా ఇంకా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు అట్లీస్ట్ మీరు ఏంటంటే మీ హెయిర్కి ఒక సపరేట్ ఒక చిన్న టవల్ లాంటిదో లేదా స్కార్ఫ్ లాంటిదో కట్టుకొని హెల్మెట్ పెట్టుకున్నట్లయితే మీకు ఆ హెల్మెట్ కూడా ఈ డాండ్రఫ్ అతుక్కుపోకుండా ఉంటుంది. మళ్ళీ కంటిన్యూస్గా మీరు వాడడం వల్ల కూడా మీకు ఈ డాండ్రఫ్ అనేది రీసైకిల్ అనేది కూడా వస్తుంటుంది అనమాట. కాబట్టి ఒక చిన్న చిన్నవి మనం చూసుకున్నట్లయితే ఈ సైకిల్ని మనము అక్కడే స్టాప్ చేయొచ్చు. ఎవరైతే ఇది చేయరో మీరు ఎంత ఖర్చు పెట్టినా ఎన్ని మందులు వాడినా కూడా మీకు డాండ్రఫ్ అనేది తగ్గదండి. కాబట్టి మన సెల్ఫ్ హైజీన్ పైనే మనకి డాండ్రఫ్ గెట్ రిడ్ అనేది మనం చాలా వరకు చూసుకుంటూ ఉంటాం అనమాట. దీంతో పాటు కూడా మీరు ఏంటంటే కంటిన్యూస్గా కొంచెం 3 to 4 litres of water తాగడము, రిపీటెడ్గా మీరు హెయిర్ వాష్ చేయడము, మైల్డ్ షాంపూస్తో కూడా హెయిర్ వాష్ చేస్తూ ఉండాలి. మనం ఆయుర్వేద ప్రకారం చూసుకున్నట్లయితే ఏంటంటే దారుణక అంటాం అనమాట. ఎందుకు అంటే ఇది త్వరగా పోదు. మనకి ఒకసారి మన డాండ్రఫ్ వచ్చింది అంటే మనకి దానిపైన అంటే క్లైమాటిక్ కండిషన్స్లో చూసుకుంటాం, మన స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కూడా మనకి డాండ్రఫ్ అనేది పెరగడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మనం రిపీటెడ్గా కూడా మనం మన సెల్ఫ్ దీన్ని కూడా చూసుకున్నట్లయితేనే మనం ఈ డాండ్రఫ్ నుంచి గెట్ రిడ్ అవుతామండి. కాబట్టి ఏంటంటే మీరు కంపల్సరీగా మీ హెయిర్ వాష్ అనేది మైల్డ్ షాంపూస్తో చేయండి. మళ్ళీ మీ ఏదైతే యూజ్ చేస్తారో కోమ్స్ కానీ అవన్నీ కూడా కంపల్సరీగా క్లీన్ అయితే చేయాలి. మనకి హెయిర్ ఫాల్ తగ్గాలి అంటే మనం మెయిన్గా ఏంటంటేనండి వైటమిన్ సి, బయోటిన్, B12 ఉండే ఐటమ్స్ కానీ తిన్నట్లయితే కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందన్నమాట. మెయిన్గా చూసుకున్నట్లయితే మీరు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ కానీ తిన్నట్లయితే మీకు ఏంటంటే మినిమల్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అనేది మనకి న్యూట్రియంట్స్ అనేది అందుతుంది కాబట్టి మనకి ఆ హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఫ్రెష్ ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ అనేవి మీరు కానీ తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే దానికి ఆక్సిడేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మీకు ఏంటంటే ఆ షెడ్డింగ్ ఆఫ్ హెయిర్ అనేది కూడా తగ్గడం అనేది జరుగుతుంటుంది. దాంతోపాటు అంటే చిన్న హెయిర్ ప్యాక్స్ లాంటివి కూడా మీరు డాండ్రఫ్లో కంపల్సరీగా వేయాలండి. ఇలా డాండ్రఫ్ వచ్చిన వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మీరు ఏం చేయాలంటే నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మరసాన్ని మీరు కొంచెం ఒక కప్లో వేసేసుకొని దాంట్లో కొంచెం అలోవెరా జెల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ వైటమిన్ ఈ క్యాప్సూల్స్ కలిపి బాగా మీరు మిక్స్ చేసి కానీ అది స్కాల్ప్కి పట్టించేసి ఒక 1 అవర్ తర్వాత మీరు కానీ వాష్ చేసినట్లయితే క్రమేణా మీకు ఆ డాండ్రఫ్ అనేది తగ్గడమే కాకుండా మీకు మళ్ళీ రీఅకరెన్స్ అనేది కూడా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇలా వీక్లీ ట్వైస్ ఈ ప్యాక్ అనేది వేస్తూ ఉండాలి. దీంతో పాటు కూడా మీరు ఏంటంటే ఫ్రెష్ వేపాకులు దొరుకుతుంది కదండి, వేపాకును ఏం చేయాలంటే అలా మీరు పేస్ట్ చేసేసి మొత్తం అది ప్యాక్ లాగా పట్టించాలన్నమాట తలకి. ఎవరికైతే ఎక్కువగా ఈ డాండ్రఫ్ ప్రాబ్లం ఉందో అలా మీరు క్రమేణా వీక్లీ వన్స్ కానీ చేసినట్లయినా కూడా మీకు ఈ డాండ్రఫ్ అనేది తగ్గిపోతుందండి.